మీడియా ప్రతినిధులందరికీ
ధన్యవాదాలు. నిన్నటి దినము ఒక ఆడియో, తప్పుడు ఆడియో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తి, ఒక సిఎస్ అంటే చీఫ్ సెక్రటరీ పోషణ పోషిస్తూ ఒక ఆడియో రిలీజ్ చేసి, ఇంకొక వ్యక్తి ఒక మహిళలతో కాన్ఫరెన్సు, ఒక సిఎస్తో కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడించడం అనేది ఒక ఫేక్ ఆడియో రిలీజ్ చేస్తే దాన్ని కొన్ని ఛానల్స్ ప్రచురణం చేయడం జరిగింది. నేను ఎందుకంటే ఏదైనా ఆడియో చూస్తేనే ఎంత తప్పుడు ఆడియోగా ఉందనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. ఒక చీఫ్ సెక్రటరీ ఏంది, ఒక కాన్ఫరెన్స్ కాల్ తీసుకునేది ఏంది, ఒక మహిళతో దాదాపు 20 నిమిషాలు మాట్లాడడం ఏంది, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కేవలము తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది కోర్టులుగా తయారయ్యి వైసీపీ వాళ్ళతో కుమ్ముక్కైపోయి కొంతమంది మీద ఒక పథకం ప్రకారము బురద జల్లే కార్యక్రమం అని చెప్పి పూర్తిగా దీంట్లో అర్థమవుతోంది. ఎందుకంటే నేను కొన్ని ఛానల్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రచురం చేసేటప్పుడు మీకు ఆ వీడియో ఆడియో క్లిప్పింగ్స్ పూర్తిగా విన్నప్పుడే మీకు అర్థమవుతుంది, అరే ఇది దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఏంది ఇది, ఇటువంటిది కూడా మనము ప్రచురం చేసి కొంతమంది మీద బురద జల్లితే రాజకీయంగా దాదాపు 30-40 సంవత్సరాల నుంచి క్లీన్ చిట్గా ఒక రాజకీయం అనేది రాజకీయ విలువలతో కూడిన రాజకీయం అనేది పెట్టుకొని ముందుకెళ్ళే వ్యక్తుల మీద ఇటువంటి బురద జల్లడము చాలా బాధాకరం. ఎందుకంటే రాజకీయాలు చేశాం, 35 సంవత్సరాలు మా తండ్రి గారు మా తాతగారు కానించి రాజకీయాలు చేసినాం. ఎంతవరకు రాజకీయాలు విలువలతో కూడా రాజకీయాలు చేసినాం, కానీ ఇటువంటి సోషల్ మీడియాలో వచ్చే వార్తలను, ఇటువంటి ఫేక్ ఆడియోలను ఇటువంటి మీద బురద జల్లడం అంటే చాలా బాధాకరం.
అందుకే నేను చెప్తున్నా, దయ ఉంచి అన్ని ఛానల్స్కు చెప్తున్నా, ఒక్కసారి ప్రచురణ చేసేసిన తర్వాత తిరిగి అది ఆ బాధ అది పూడ్చుకోవాలంటే అది చాలా అసాధ్యమైన పని. అందుకని ఇటువంటి తప్పుడు వార్తలను ప్రచురం చేసేటప్పుడు మమ్మల్ని కూడా ఈ మాదిరి ఏది అనేది ఒక వివరణ అడిగితే దాన్ని పూర్తిగా అది వాస్తవమా అవాస్తవమా అనేది కాదు మీకు మీ దృష్టికి తీసుకొస్తాం. ఇది పూర్తిగా ఒక వ్యక్తి, ఆ వ్యక్తి అనేది ఎవరు, ఆ సిఎస్గా యాక్ట్ చేసిన వ్యక్తి ఎవరు అనేది కూడా పూర్తిగా ఒక గంటల్లో చెప్పేయచ్చు. అటువంటిది తప్పుడు సమాచారాన్ని ప్రచురం చేసి ఇటువంటి ప్రజల్లో దీన్ని తప్పుడు సమాచారాన్ని అందిస్తడం అంటే చాలా బాధాకరము. ఒక్క పుంగనూరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలోనే కాదు, ఎక్కడైనా కూడా ఈరోజు పుంగనూరులో పోరాడే తత్వము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా ఈరోజు పోరాడుతా ఉన్నామంటే రాష్ట్రమంతా ఒక చెప్పుకోదగిన విధంగా పోరాడినాం. ఈరోజు తప్పుడు సమాచారాన్ని చేసి తప్పుడు వార్తలు రాసి ఏదో ఒక బురద వేయడము సమంజసం కాదు. ఏందండి, 48 రోజులు ఏకంగా 320 మంది జైల్లో ఉన్నాం. ఒకే వ్యక్తి మీద ఒకే సెక్షన్లో ఒకే ఇన్సిడెంట్లో 7 ఎఫ్ఐఆర్లు కట్టి A1 ముద్దాయిగా 307 కేసులు పెట్టి లోపలేసిన ఈ రాష్ట్రంలో ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడా లేదు. అటువంటి వ్యక్తులము ఈరోజు మీరు బురద జల్లుతా ఉన్నారంటే ఎంత బాధ వేస్తా ఉందంటే అంత బాధాకరం. అటువంటి వారిని తెలుగుదేశం పార్టీలోనైనా ఉండి వాళ్ళు వైసీపీకి కోవట్లైనా కూడా వాళ్ళని పార్టీ పరంగా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాం, మా నాయకుడి దృష్టికి వెళ్తాం, తీసుకెళ్లి వాళ్ళ కఠినంగా శిక్షించే విధంగా చర్యలు చేపడతాము. అదేవిధంగా ఈ నిన్నటి దినమే నేను ఎస్పీ గారి నోటీసులో కూడా పెట్టినాము, దీని మీద తగిన చర్యలు తీసుకోవాలా, దీంట్లో ఎవరెవరు దీంట్లో ఉండారు నిగ్గు తేల్చాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారికి కూడా నోటీసులో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే 2-3 రోజుల్లోనే పూర్తిగా వాళ్ళు చేసిన తప్పుడు ఆడియో కూడా బయటకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా కఠినంగా తెలుగుదేశం పార్టీ శిక్షిస్తుంది. ఇటువంటి తప్పుడు ఆడియోలు వీడియోలు చేసిన ఎవరినైనా కూడా కఠినంగా వ్యవహరించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.